కోటి ఆశలతో కొత్త సంవత్సరంలోకి అడుగు పెడుతున్న ఆత్మీయ మిత్రులకు, బంధుమిత్రులకు, శ్రేయోభిలాషులకు, ఉద్యోగస్తులకు, మీడియా వర్గాలకు, కార్మికులకు, రాజకీయ నాయకులకు, ఛానల్ వీక్షించే అధికారులకు, అనధికారులకు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసిన వారు V S three six nine news management. మరొకసారి ప్రేక్షకులకు నూతన సంవత్సర శుభాకాంక్షలు. మిట్టకందల మద్దూరు మధ్యన ఉన్న ఇంకొక సైడ్ నున్న సైడ్ వాల్ను నిర్మించి ప్రజల ప్రాణాలు కాపాడాలి అని Bahujan Samaj party Nandikotkur assembly incharge L స్వాములు అధికారులను డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా స్వాములు మాట్లాడుతూ నంద్యాల జిల్లా పాములపాడు మండలం మిట్టకందాల మద్దూరు గ్రామాల మధ్యనున్న కేసీ కెనాల్పై ఇరువైపులా నిర్మించిన సైడ్ వాళ్లు సరిగ్గా లేక ద్విచక్ర వాహనాలపై వస్తు ప్రమాదాలకు గురై కాళ్ళు చేతులు విరిగి ప్రాణాలు పోగొట్టుకున్న సందర్భాలు ఉన్నాయని, సైడ్ వాల్ను నిర్మించి ప్రజల ప్రాణాలు కాపాడాలి అని బహుజన్ సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమాలు చేపట్టడం వల్ల అధికారులు అప్రమత్తమై ఒకవైపు సైడ్ వాల్ను నిర్మించినందుకు అధికారులు కృతజ్ఞతలు తెలియజేస్తూ ఇంకొక వైపు సైడ్ వాల్ నిర్మించకుండా నిర్లక్ష్యం చేస్తున్నారని, ప్రజలు వ్యవసాయ పనుల నిమిత్తం రాత్రింబవళ్లు ఈ బ్రిడ్జిపై తిరుగుతుంటారని, అలాగే వెలుగోడు, మద్దూరు, గుంతకందల, పెంచికలపల్లె, మిట్టాకందల, పాములపాడు గ్రామస్తులు వారి వారి గమ్యస్థానాలు చేరుకున్నటకు ఈ బ్రిడ్జిపై నేల సంఖ్యలో వాహనాలు తిరుగుతుంటాయని అన్నారు. ప్రజలు ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని ఈ బ్రిడ్జిపై ప్రయాణం సాగిస్తున్నారని, ప్రజల ప్రాణాలతో చెలగాటమాడకుండా జిల్లా ఉన్నతాధికారులు, కేసీ కెనాల్ అధికారులు ఇంకొక వైపు ఉన్న సైడ్ వాల్ నిర్మించి ప్రజల ప్రాణాలు కాపాడాలి అని డిమాండ్ చేస్తున్నాం. లేదంటే మద్దూరు, పెంచకపల్లె, మిట్టకందల, పాములపాడు గ్రామ ప్రజలను ఏకం చేసి బహుజన్ సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఆందోళన చేపడతామని ఆయన హెచ్చరించారు.
అయిపోయిందా? ఒకటి పోతే ఒకటి పెండింగ్ పెట్టుకున్నాను.
కడతామన్నారు.
అది ఏది కట్టింది? ఏది? ఆడికే బిల్లులు లేక.
ఓకేనా? రా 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 రా
ఉగాదికి ఉగాదికి.
ఇప్పుడు ఒక ఫోటో తీ. నంద్యాల జిల్లా పాములపాడు మండలము మద్దూరు మిట్టకందల మధ్యలో ఉన్నటువంటి కేసీ కెనాల్పై బ్రిడ్జ్ మీద ఉన్నటువంటి సైడ్ వాల్ పడిపోయింది. అది ధ్వంసం అయిపోయి రాత్రి వేళల్లో టూ వీలర్స్కు ఫోర్ వీలర్స్కి ఇబ్బంది అయ్యి ఎన్నో సందర్భాల్లో ఎంతోమంది కింద పడి ప్రాణాలు విడిచినటువంటి సంఘటనలు ఆ రోజు పునరావృతం అయితే, బహుజన సమాజ్ పార్టీ తరఫున మేము ఈ కేసీ కెనాల్ బ్రిడ్జిపై సైడ్ వాల్ నిర్మించండి, ఈ బ్రిడ్జిని సైడ్ వాల్ నిర్మించినందుకు కింద పడి టూ వీలర్స్ కాళ్ళు చేతులు విరిగిపోతున్నాయి, ప్రాణాలు పోతున్నాయి అని చెప్పేసి గతంలో మేము రెండు మూడు సార్లు ధర్నాలు రాస్తారోకోలు చేస్తే దాని పర్యవసానంగా కేసీ కెనాల్ అధికారులు, జిల్లా అధికారులు ఈ సైడ్ వాల్ను నిర్మించి ప్రజలను ప్రమాదాల నుంచి తప్పించినటువంటి సంఘటనలు ఇప్పుడు జరుగుతున్నాయి. ఇప్పుడు ప్రమాదాలు చోటు చేసుకోకుండా ఈ సైడ్ వాల్ ఉన్నందుకు సైడ్ వాల్ ఉన్నందుకు టూ వీలర్స్ కానీ ఫోర్ వీలర్స్ కానీ ఎలాంటి ప్రమాదాలు జరగకుండా మనుషుల ప్రాణాలు కాపాడినటువంటి జిల్లా అధికారులకు బహుజన్ సమాజ్ పార్టీ తరఫున కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
తినవా యూరియా?
అదే సందర్భంలో దీని పక్కన ఉన్నటువంటి సైడ్ వాల్ కూడా పడిపోయింది కాబట్టి ఆ సైడ్ వాల్ను కూడా నిర్మించి మనుషుల ప్రాణాలను కాపాడాల్సిన బాధ్యత ఉన్నతాధికారులకు, కేసీ కెనాల్ అధికారులకు ఉందని చెప్పేసి మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఎందుకంటే పొద్దున లేస్తే మద్దూరు, పెంచకలపల్లె, వెలుగోడు, మిట్టకందల, పాములపాడు వ్యక్తులు వ్యవసాయ పనులకు, అదే మాదిరిగా గ్రామాలకు వాళ్ళ వాళ్ళ గమ్యాలు చేరుకోవడానికి ప్రతినిత్యం వేల సంఖ్యలో వేల సంఖ్యలో వాహనాలు పోతూ కను కళ్ళు మూస్తే కింద పడి చచ్చిపోయే ప్రమాదం ఉంది కాబట్టి ఆ సైడ్ వాళ్ళను కూడా, అవతల సైడ్ వాళ్ళను కూడా కట్టి మనుషుల ప్రాణాలు కాపాడాల్సిన బాధ్యత జిల్లా ఉన్నతాధికారుల కేసీ కెనాలకు ఉందని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం. తొందరలో ఆ సైడ్ వాళ్ళను కూడా కట్టి మనుషుల ప్రాణాలు కాపాడాలని విజ్ఞప్తి చేస్తున్నాం, డిమాండ్ చేస్తున్నాం. నా పేరు స్వాములు, బహుజన్ సమాజ్ పార్టీ నందికొట్కూరు అసెంబ్లీ ఇన్ఛార్జి. ఫోటో దేవుడి.